శారద చంద్ర చంద్రికల ఛాయల మాయల వెట్టి మైసిరుల్ సారస గర్భుమేన విరజాజులుగా తన మేన భక్తి శారీర విభాళి హల్లక పరిస్ఫురణం బిడ రాగమూర్తియౌ శారద మద్వచస్థితి విశారదయై విలసిల్లుగావుతన్.
ఆంటీ ఇక్కడ రమ్మన్నావా?
సుదర్శనాంశ సంభూతం విష్ణులోక నివాసినం అనంతకృష్ణ శ్రీజనకం కృష్ణం వందే జగద్గురుం. మానధనుల్ మహాత్ములు సమాధి నిరూఢులు యన్మహాంబుజ ధ్యాన మరంద పానమున ఆత్మ భయంబులవాసి ముక్తులై లూనతనందరు అట్టి మునిలోక శిఖామణికిన్ త్రిశంకట జ్ఞాన తమోనభోమణికిన్ సాధు జనాగ్రణికి నేను మృక్యదన్ అని వ్యాస మహర్షి ప్రార్థన చేస్తూ, వ్యాస మహర్షి యొక్క కుమారుడు శుకమహర్షి, ఆయన పరీక్షిత్తుకు ఏడు రోజుల్లో ప్రాణం పోతుంది అనగా గంగానది తీరంలో ప్రావేశ ప్రాయోపవేశం చేయాలి అనేటువంటి నిర్ణయంలో ఉండి ప్రాయోపవేశంలో ప్రయత్నంలో ఉంటే అనేక మంది మహర్షులు వచ్చి ఉంటే నాకు ఏడు రోజుల్లో మళ్ళీ అహంకారపూరితమైనటువంటి మనసు లేని జన్మ వచ్చేట్టుగా నాకు అనుగ్రహించండి ఋషులారా అంటే ఆ సమయంలో అటు నుండిగా వచ్చాడు.
ఇది అసలైందా అత్తయ్య? ఇది అసలైందా మేము వినాల్సింది మైక్? నువ్వే నెత్తి మీద పెట్టావు కదా అత్తయ్య, నువ్వే నా నెత్తి మీద పెట్టావు కదా.
అవధూతోత్తమ మంటి నేడు మునిడాయన్ గంటి మీ వంటి విప్రవరున్ పేర్కొనునంతటం భసితమౌ పాపంబు మాబోటికిన్ భవదాలోకన భాషణార్చన పద ప్రక్షాళన స్పర్శనాది విధానంబుల ముక్తి చేపడుట చింతింపంగా ఆశ్చర్యమే. ఆశ్చర్యం లేదన్నాడు. అంటే శుకమహర్షి లాంటి వాడి దర్శనం చాలట సకల పాపాలు భస్మీపటం అవుతాయి. అటువంటి శుకమహర్షిని సముడై ఎవ్వడు ముక్త కర్మచయుడై సన్యాసి అయి ఉంటివోవ మహాప్రీతిన్ ఓహో కుమార అనుచున్ వ్యాసుండు తీరంగా వృక్షములన్ తన్మయతల్ ప్రతిధ్వనులు చక్కంజేసే మున్ను అట్టి భూతమయున్ మృక్యత బాదరాయణి తపోధన్యాగ్రణిం ధీమణిన్ అని శుకమహర్షి ప్రార్థన చేసి ఇక క్షీరసాగర మథనంలోకి అడుగుపెట్టే ముందు ఒక్క మాట, కృష్ణ పరమాత్మకు సంబంధించిన గీతా బోధ మానుకోట పట్టణంలో చాలా విస్తృతంగా ప్రచారం చేస్తుంటారనే విషయం నాకంటే మీకు ఎక్కువ తెలుసు కదండి. అందులో విభూ పద పదవ అధ్యాయంలో ఏం చెప్పారండి? గీత ఆచార్యుడు. మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంతః పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ అన్నాడు. సాయం సమయంలో దేవాలయ ప్రాంగణంలో పది మంది భక్తులు కూర్చొని నా గుణగణాలను, నా వైభవాన్ని చెప్పుకుంటూ వింటూ ఆనందపడే నా భక్తులు వాళ్ళ మనస్సును నాకు అప్పచెప్తారు, వాళ్ళ ప్రాణాన్నే నాకు అప్పచెప్తారు. అటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో నా యొక్క కథలను చెప్పుకునే ఆ భక్తులు నిరంతరము పరమ సంతుష్టితో, పుష్టితో, పరమాత్మతో అనుసంధానమైన మానసిక స్థితితో జీవితాన్ని ప్రతిక్షణం గడుపుతూ ఉంటారు అని చెప్పారు కృష్ణ పరమాత్మ. అంటే దేవాలయం ఎన్ని రకాల కార్యక్రమాలు నిర్వహించినా కాంచీ యతీంద్రులు అంటారు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు, ఒక దేవాలయంలో తప్పకుండా జరగవలసినటువంటి పూజాధికాలు, హోమాలు, కళ్యాణాలు అన్నీ జరిగినా తప్పకుండా జరగవలసింది అంటే ప్ర ప్రవచనాలటండి. ఆ ప్రవచనాలు అనేటువంటి సాంప్రదాయం ఒక్క మన మానుకోటలోనే ఇంత విస్తృతంగా ఉంది. తొమ్మిది రోజులు నవరాత్రుల్లోకి ఎక్కడెక్కడో చేస్తుంటారు. తెలంగాణలో ఉగాది నాడు పెడతారు, శ్రీరామనవమి నాడు పెడతారు. కానీ ఏడు రోజులు నవమికి ఉగాదికి మధ్యలో ఉన్న రోజులు కూడా ప్రవచనాలు పెట్టించే సాంప్రదాయాన్ని పెద్దలందరూ కూడా నేను పదకొండేళ్ల బట్టి వస్తున్నా ఈ సాంప్రదాయానికి నిజంగా జోహార్లు. అంత గొప్ప సాంప్రదాయం ఉన్నది మానుకోటలో. అందులో తర్వాత తేషాం సతత యుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాం ఉపయాంతితే అన్నారు. అది చివర్లో సమయం ఉంటే దాని గురించి చెప్తా. ఎందుకంటే మొదటి రోజే మీకు ఏ మాట చెప్పాను, సాయం చోర ప్రసంగేన, సాయంకాలం దొంగ గురించి మాట్లాడుకోవాలి. ఎవరా దొంగ, ఎటువంటి దొంగ అనేది చెప్పాలంటే తేషాం సతత యుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాం ఉపయాంతితే చెప్పాలి. అది చెప్తా చివర్లో. ముందు ఏంటంటే ఇప్పటికే సమయం దాటిపోతుంది కాబట్టి క్షీరసాగర మథనం ఏంటంటేనండి, రాక్షసుల తండ్రి ఎవరు, దేవతల తండ్రి ఎవరు చెప్పండి. రాక్షసులకు తండ్రి ఎవరు, దేవతలకు తండ్రి ఎవరు? ఇద్దరికి ఒకటే తండ్రి, కశ్యప ప్రజాపతి. తల్లులు వేరు. కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు అనుకోండి, ఒకళ్ళు దితి, ఇంకొకళ్ళు అదితి. దితికి పుట్టిన వాళ్ళు దైత్యులు, రాక్షసులు. అదితికి పుట్టిన వాళ్ళు ఆదిత్యులు, దేవతలు. ఎప్పుడు కూడా కశ్యప ప్రజాపతి ఇద్దరు భార్యల వల్ల పుట్టినటువంటి వాళ్ళ మధ్య ఎప్పుడు సమరమే. ఒకసారి వీళ్ళు గెలుస్తారు, ఒకసారి వాళ్ళు గెలుస్తారు. వాళ్ళు గెలిస్తే వీళ్ళు ప్రతిపక్షం, వీళ్ళు గెలిస్తే వాళ్ళు ప్రతిపక్షం. ఈ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఊరుకుంటారా? గిల్లుతుంటారు, యుద్ధం చేసి మళ్ళీ అధికారంలోకి రావడానికి. అట్లా జరుగుతున్న సందర్భంలో ఒకసారి ఏం జరిగిందంటే దేవతలు గెలిచారు. స్వర్గానికి అధిపతి దేవేంద్రుడు. అందరూ ఏకాగ్రంగా వింటున్నారు కదా. దేవత దేవతలకు అధిపతి ఎవరు, స్వర్గానికి అధిపతి ఎవరు అంటే దేవేంద్రుడు. ఆ దేవేంద్రుడు అటండి జంభాసురుడు అనే ఒక రాక్షసుని చంపటం ఎవరి వల్ల కావటం లేదట. కానీ దత్తాత్రేయుల వారి యొక్క అనుగ్రహంతో దేవేంద్రుడు జంభాసురుడిని చంపాడు.
జంభాసుర వధ కాగానే అందరూ జయహో దేవేంద్ర జయహో దేవేంద్ర అంటున్నారు. అనగానే ఒక మంచి పని చేస్తే పొగడ్తలు పొగిడారనుకోండి కొంతవరకు ఓకే, పొగడ్తలు శృతి మించినాయి అనుకోండి ఎవరు ఏమవుతుంది? పొగిడితే మరీ ఎక్కువ పొగిడితే ఏం పెరుగుతుంది? అహంకారం. ఇంకా ఎక్కువ పొగిడితే ఏమవుతుంది? మదం వస్తుంది. అహంకారం పెచ్చు మీరితే మదం. దేవేంద్రుడికి అదే వచ్చింది. మంచి మదించిపోయాడు. మదించిన ఏనుగు ఎక్కాడు ఐరావతం.
రా.
అడవిలో జయహో దేవేంద్ర అనుకుంటూ జయ జయధ్వానాలు చేస్తుంటే వెళ్ళిపోతున్నాడు దేవేంద్రుడు ముందుకి.
చాలు.
మదించిపోయి ఉన్నాడు. ఆ సమయంలో అటుగా వస్తున్నాడు దుర్వాస మహర్షి.
సౌండ్ చేయదు.
ఆ దుర్వాస మహర్షి చూడగానే దేవేంద్రుడు నమస్కరించాడు. బ్రాహ్మడు కదండి, ఒక భక్తుడు నమస్కరిస్తే ఏం చేస్తాడు?
చాలు నాన్న,
మంత్రాక్షతలు ఇస్తాడు, విభూతి ఇస్తాడు, లేదా దేవుని దేవుణ్ణి అర్చించిన పుష్పం ఉంటే ఆ పుష్పం ఇస్తాడు, నిర్మాల్యాన్ని.
చాలు.
ఆడవాళ్ళైతే కొప్పులో పెట్టుకోవాలి, మగవాళ్ళైతే కళ్ళకు అద్దుకొని జేబులో పెట్టుకోవాలి. అటుగా వస్తున్న దుర్వాస మహర్షి అప్పుడే గోలోకంలో కృష్ణ పరమాత్మని ఆరాధించి నిర్మాల్యపు పుష్పం తెచ్చి పుష్పమాల ఇచ్చాడు దేవేంద్రుడికి. దేవేంద్రుడు ఏం చేయాలండి? కళ్ళకు అద్దుకొని పెట్టుకోవాలి జేబులో, మెడలో వేసుకున్నా తప్పులేదు. కానీ మదం ఎక్కువ ఉంది. ఒక్కసారి అట్లా ఐరావతం కుంభస్థలం మీద విసిరేశాడు. కుంభస్థలం మీద పడగానే ఏనుగుకి దురద, తొండం పైకెత్తి తీసి అవతల పడేసింది. తను తొక్కుకుంటూ వెళ్ళింది. కృష్ణ పరమాత్మను అర్చించినటువంటి పుష్పం నిర్మాల్యపు పుష్పాన్ని తృణీకరిస్తే ఇచ్చింది ఎవరు? దుర్వాసుడు. తృణీకరించిన వాడెవరు? దేవేంద్రుడు. వెంటనే అన్నాడండి దుర్వాస మహర్షి, దేవేంద్ర, భగవంతుడి యొక్క అనుగ్రహానికి గౌరవం ఇవ్వకుండా తృణీకరించిన నీకు భగవంతుడి అనుగ్రహానికి అవకాశం లేదన్నాడండి.
బెంగళూరులో ఫుల్ ఫ్లడ్లు అంట. బెంగళూరులో ఫ్లడ్స్ అంట, మంచి వర్షం అంట. కానీ అమ్మ అమ్మ వాళ్ళ దగ్గర రావట్లేదు.
మరొకసారి వినండి, భగవత్ ప్రసాదాన్ని తృణీకరించిన నీకు భగవత్ ప్రసాదాన్ని పొందే అర్హత లేదు అన్నాడు. అర్థమైంది ఆ మాట? నిజం చెప్పండి. భగవంతుడి ప్రసాదాన్ని తృణీకరించిన నీకు భగవంతుడి ప్రసాదాన్ని పొందే అర్హత లేదు అంటే అర్థం ఏంటంటే, భగవంతుడి యొక్క అర్చన చేస్తే వచ్చిన నిర్మాల్యపు పుష్పం మాల అనే ప్రసాదం, అది మాల కాదు. మాల అమ్మే షాపులో ఉన్నప్పుడు మాల, భగవంతుడికి నివేదించిన తర్వాత అది భగవంతుడు. మీరు రోడ్డు మీద వెళ్తుంటే ప్రతి పుష్పం కూడా పూల కొట్టు వాళ్ళ దగ్గర ఆగి కళ్ళకు అద్దుకుంటారు. ఆ పూలు అద్దుకోరు. అదే గుళ్ళోకి తెచ్చిస్తారు ఎవరో ఒకళ్ళు, ఎవరో ఇస్తారు, మీకు ఇచ్చారు ఆచార్యుల వారు, అప్పుడు కళ్ళకు అద్దుకుంటారు. ఎందుకని పూల కొట్టులో ఉన్న పూలదండాన్ని కనుక మీరు మొక్కుకోవాలంటే మీరు బజార్లో అసలు నా మామూలు నడవలేరు. అంటే భగవంతుడికి సమర్పిస్తే ఆ మాల మాల కాదు, అది ప్ర ప్రసాదం. అటువంటి ప్రసాదాన్ని ఇస్తే తృణీకరించావా, నీకు భగవంతుడి ప్రసాదంతో ప్రతిదీ నీకు లభించినటువంటి స్వర్గలక్ష్మి సౌఖ్యం ఏదైతే ఉందో అది నీటి పాలగ్గాక అన్నాడు.
అంటే భగవంతుడి ప్రసాదం అనే పూలమాలను నువ్వు ప్రసాదంగా భావించక ఒక మాలగా భావించి అట్లా ఇసిరేసావు. కాబట్టి నీకు భగవంతుడి ప్రసాదం అనుగ్రహ ప్రసాదంగా లభించిన నీ స్వర్గ సౌఖ్యం మొత్తం నీటి పాలగుగాక. నీటి పాలు అంటే ఏంటంటే ఇందులో ఈ ప్రాంగణంలో తెలుగు టీచర్లు ఎవరన్నా ఉంటే చూడండి, నీరు అంటే ఏంటంటే అర్థం పాలు, నీరు అంటే అర్థం పాలు, అంటే పాల సముద్రంలో వెళ్ళిపోతుంది అని. వెంటనే దేవేంద్రుడికి కనువిప్పు కలిగింది. ఐరావతం మీద నుంచి దిగాడు, దుర్వాస మహర్షి కాళ్ళ మీద పడ్డాడు. ఎందుకు? స్వర్గ పదవి మొత్తం పోయింది, స్వర్గ ఐశ్వర్యం పోయింది, నా ఐశ్వర్యం పోయింది, బికారినయ్యానని చెప్పి ఏడవట్ల ఆయన. దుర్వాస మహర్షి భగవంతుడి యొక్క అనుగ్రహ ప్రసాదం అనే పూలమాలను పూలమాలగా భావించి తృణీకరించి పారవేశా, కానీ గౌరవించే బుద్ధి నాకు ఎందుకు లేకుండా పోయింది, ఆ బుద్ధి ఎందుకు గడ్డిని తిన్నది, ఇప్పుడు అది నాకు కావాలి అన్నట్ట. అంటే పశ్చాత్తాపడ్డట్టే కదండి. తప్పు చేసిన మనిషి పశ్చాత్తాపపడాలి. పశ్చాత్తాపం అంటే అర్థం ఏంటంటే తెలంగాణలో చెప్పుకొని చెప్పక్కర్లే. పశ్చాత్ అంటే ఏంటి ఇంగ్లీష్ హిందీలో కే బాద్ అంటే తర్వాత, దేని తర్వాత? తప్పు చేసిన తర్వాత తాపం పడాలి. తప్పు చేసిన తర్వాత తెలుసుకొని తాపం పడితే పశ్చాత్తాపము అంటారు. పశ్చాత్తాపడి అంతకంటే శిక్ష లేదు. నేను తప్పు చేశానని బాధపడ్డాడు మానసికంగా బాగా. అప్పుడు దుర్వాసుడు అన్నట్ట, సరేనయ్యా నేను బ్రాహ్మడిగా శాపం పెట్టా, శాపం అయితే నీళ్ళపాలు అవుతుంది ఐశ్వర్యం, దానికి నిష్కృతి ఏమిటి, దాన్ని ఎట్లా నువ్వు బయటపడాలి, మీ గురువుగారి దగ్గరికి వెళ్ళమన్నట్ట. బృహస్పతి దగ్గరికి వెళ్ళాట గురువుగారి దగ్గరికి. ఆయన అడిగితే, ఓ దుర్మార్గుడా, ఇంత తప్పు పని చేస్తావా, కృష్ణ పరమాత్మను సేవించినటువంటి పుష్పాన్ని తృణీకరిస్తావా, నీ గతి ఇంతే అవుతుంది, వెంటనే పా మన ఇద్దరం బ్రహ్మ దగ్గరికి వెళ్దాం అని వెళ్ళారు. బ్రహ్మగారు ఏమన్నా, నా వల్ల ఏమవుతుందయ్యా, ఆ కృష్ణ పరమాత్మ కుమారుణ్ణి నేను, పండి శంకరుడి దగ్గరికి వెళ్దాం అన్నారు. శంకరుడు అన్నాడు, ఆ విష్ణుమాయని నేను ఆయన జోలికి రాను, ఆ విష్ణుమూర్తి విష్ణుమూర్తే ఆయన దగ్గరికే పోండి అన్నాడు. వెంటనే విష్ణువు దగ్గరికి వెళ్ళారు వీళ్ళు. అడిగారు, దుర్వాస మహర్షి శాపం పెట్టాడు అంతే కదా, ఎందుకు నువ్వు నన్ను అర్చించిన పుష్పాన్ని తృణీకరించావు, నన్ను బా అవమానపరిస్తే నా భార్య ఊరుకుంటుందాయా? ఈ హిందూ సమాజంలో ఏ భర్తనైనా సరే అవమానపరిస్తే ఆ భార్య ఎదురుగా ఉండి ఊరుకుంటుందా? ఏ మా ఆయన అంటున్నావు అంటుంది. అట్లనే తన భార్య దగ్గర తన భర్త అయినటువంటి ఆ కృష్ణ పరమాత్మ యొక్క పుష్పమాల ప్రసాదాన్ని తృణీకరించినందుకు భార్య అలిగిపోయింది. అంటే దుర్వాస మహర్షి శాపం పెట్టాడు, ఈ బ్రాహ్మణులకు పని పాటలేదు, ఎవరు ఏం చేసినా శాపం పెడుతుంటారు. శాపం కాదు అది, నువ్వు చేసిన తప్పుకు నువ్వు అనుభవించబోయేది ఇది అని ప్రకటించడాన్ని శాపం అంటారు. అంతే తప్ప ఎవరికి ఏ బ్రాహ్మడికి శాపం పెట్టాలన్న అవసరాలు రావండి. అంటే ఆ సమయానికి నువ్వు చేసిన తప్పుకు ఇదే అయ్యా నీకు జరగబోయేదని చెప్పి దుర్వాసుడు చెప్పాడు, జరిగింది. ఆయన పెట్టకపోయినా జరుగుతుంది, పెట్టడం వల్ల నాకు ఇది జరగబోతుందని తెలిసింది, అంతే అయిపోయింది. విష్ణువు అని చెప్పాడు, సరే పశ్చాత్తాపడ్డావు కదా, ఒక పని చెయ్యి, పాల సముద్రాన్ని చీలుకు అన్నాడు.
ఇదంతా కథ టూకీగా చెప్పాడు. ఎవరు? శుకమహర్షి. పరీక్షిత్ మహారాజు వింటున్నాడు. మహర్షి, టూకీగా చెప్పారు మీకు, నాకేం నచ్చలే, చప్పచప్పగా ఉంది. విను మున్నేటికి దచ్చె పాల కడలిన్ విష్ణుండు కూర్మాకృతిన్ వనధింజొచ్చి అదెట్లు మోసె వలు కవ్వంబైన శైలంబు దేవనికాయం అమృతంబు నెట్ల వడసెన్ వారాసి ఏమేమి సంజనితంబయ్యే మునీంద్ర చోద్యము గదా సర్వంబు చెప్పంగదే. పాల సముద్రాన్ని చిలికారట, అందులోంచి అమృతం వచ్చిందట, లక్ష్మీదేవి ఉద్భవించిందట, ఐరావతం వచ్చిందట, ఏవేవో వచ్చినాయి అంటున్నారు. ఏమొచ్చినాయా ఇంతకు? వచ్చినాయి చెప్పు శుకమహర్షి, నాకు ఆరాటం ఆగట్లేదు, తొందరగా వినాలని తపన ఉంది అని అడిగాడట పరీక్షిత్ మహారాజు. ఎప్పుడు? ఆ ఏడు రోజుల్లో. అర్థమైందిగా? ఏడు రోజులు అనే మాట ఎవరికి అర్థమవుతుంది? నిన్నటి వరకు వచ్చిన వాళ్ళకి అర్థమవుతుంది. ఏడు రోజుల్లో భాగవతం చెప్తున్నాడు శుకమహర్షి, వింటున్నాడు పరీక్షిత్తు. పరీక్షిత్తుకు అనుమానం వచ్చింది, శుకమహర్షిని డీటెయిల్డ్గా చెప్పమన్నాడు.
ఇక్కడ కూర్చో,
అప్పుడు చెప్పాడు ఇదంతా. చెప్పి ఆ రకంగా విష్ణుమూర్తి ఇచ్చిన సలహా ఏంటంటే, పాల సముద్రంలో స్వర్గలక్ష్మి అనే అంశం ఉంది కదా, అది పైకి రావాలంటే ఆ పాల సముద్రాన్ని మధించాలి.
అక్కడికి వెళ్ళి కూర్చో.
వెంటనే ఒకళ్ళు ఉంటారు, ఒకళ్ళు ఇందులో ఎవరు సైన్స్ స్టూడెంట్, సార్ పాల సముద్రాన్ని మధించాలంటే చిలకటం ఏమైనా మేగడు ఉంటుందా, ఏమన్నా నెయ్యి వస్తుందా, వెనపూస వస్తుందా, ఇవన్నీ తర్వాత చెప్తా. ఆ రహస్యాలు ఎవ్వరూ అనుమానపడక్కర్లా, అన్నీ చెప్తా. పాల సముద్రాన్ని మధించాలి. మధించాలంటే పాల సముద్రాన్ని మీగడ కట్టిన పెరుగు కుండ చిలకాలి. ఏముండాలి? కవ్వం, తాడు, చిలకడానికి శక్తివంతులు కావాలి. అప్పుడు అన్నట విష్ణుమూర్తి, పాల సముద్రాన్ని మధించడానికి నీకు మందర పర్వతాన్ని కవ్వంగా పెట్టుకో, వాసుకి అనే పాముని తాడుగా పెట్టుకో. దేవతలు అన్నారట, దేవతలందరి తరఫున ఇంద్రుడు అన్నట్ట, ఏమన్నా అసలే మేము ఏసీల్లో ఉండేవాళ్ళం అండి, ఎండల్లో చెమటలు పడుతూ కష్టపడే జాతి కాదు మాది, మేము చాలా సుకుమారులం, ఏసీ రూముల్లో ఉండేవాళ్ళం కదా, మేము సుకుమారులం కదా అంటే ఒక పని చేయండి, రాక్షసులను కూడా పెట్టుకోండి, అటు రాక్షసులు ఇటు పక్క దేవతలు చెరొక వైపు ఉండి మధించండి పాల సముద్రాన్ని, అప్పుడు మీకు మధించడం తేలికవుతుంది అన్నట్టు. మాకు దేవతలం కదా మేము, రాక్షసులు మాకు పడదే అన్నట్ట. ఎందుకు పడదులే, వాళ్ళకి ఆశ చూపించండి, పొత్తు కలుస్తుంది అన్నట్ట. ఏం ఆశ? అమృతం అంటే చాలు ఆశపడతారు రాక్షసులు, ఎందుకంటే వాళ్ళకి ఎప్పటికీ దక్కంది అమృతం. దేవతలకు ఎప్పుడూ దొరికేది అమృతం, రాక్షసులకు దక్కంది అమృతం. అది ఇస్తా, చిలికితే అమృతం వస్తుంది, మీకు ఇస్తా అని చెప్పి చెప్పండి, రాక్షసులు కూడా వస్తారు పొత్తుకన్నారట. వచ్చారు. సముద్రం చిలకడానికి ప్రారంభించాలి, మందర పర్వతం కావాలి. మందర పర్వతం కోసం వెళ్ళారు, కదిలించారు, కదలలే. వెంటనే నారాయణ నారాయణ అన్నారు. నారాయణమూర్తి వచ్చాడు. ఏంటి మీ బాధ? పర్వతం కదలట్లే. ఒక్క వేలుతో అట్లా లేపేట పర్వతాన్ని, గరుత్మంతు మీద పెట్టి తీసుకొచ్చి, గరుడు వాహనం మీద తీసుకొచ్చి పాల సముద్రంలో ఉంచాడు.
వాసుకి. ఏమంటే వాసుకి దీనంగా చూసిందట, ఏమండి దేవతలు రాక్షసులు చెరొకవైపేసి నా ఒళ్ళు పెట్టి రుద్దితే నాకు ఇక్కడ రాపిడిలోనైతే నాకు మంట కదా అంటే, ఏం పర్లేదు వాసుకి, నా చూపులు ప్రదర్శి నీకు ప్రసరింపజేస్తున్నా, నీపై ఇకపై ఈ మందర సమయంలో, ఈ మథన సమయంలో నీ ఒంటికి ఎటువంటి నొప్పి ఉండదన్నట్ట విష్ణుమూర్తి. అంటే పర్వతం కదలకపోతే విష్ణుమూర్తే, వాసుకి దీన చూపులు చూస్తే విష్ణు చూపులే. మొదలు పెట్టారట. ఆ కబ మందర పర్వతం దిగబడిపోతుందట. నారాయణ అన్నారు దేవతలు. ఈ గోలంతా ఎవరికి ఉంటుంది ఎక్కువ? దేవతలకు ఉంటుంది, రాక్షసులకు కూడా ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, దేవతల కోరిక ఏమిటి, రాక్షసుల కోరిక ఏంటి? రాక్షసులకు ఏమీ లేదు రెండో పని, అమృతం వస్తే తాగుదామని దొంగ వేషం వేద్దామని చూస్తున్నారు, ఎట్టొకటి తప్పించి తీసుకోవాలి అమృతం అని. కానీ దేవతలది ఏంటంటే విష్ణుమూర్తి చెప్పిన మాట, ఏ నా భార్య అయిన లక్ష్మీదేవి మీరు నన్ను అవమానించినందుకు పుష్పమాలను అట్ట విసిరేసినందుకు అలిగిపోయి సముద్రంలో పాల సముద్రంలో ఉన్నదో ఆ లక్ష్మీదేవి వస్తుంది సముద్రంలోంచి. వచ్చిన రోజున ఆ అమ్మ మీపై చల్లటి చూపులు ప్రదర్శిస్తే, చూపులు గుర్తుపెట్టుకోండి నేను ఏమంటున్నా, చల్లటి చూపులు ప్రసరింపచేస్తే ఆ చూపులు పడగానే మీ ఐశ్వర్యం తిరిగి మొత్తం వస్తుంది అన్నట దేవేంద్రుడు. అంటే దేవేంద్రుడు దేనికోసం చూస్తున్నాడు? అమ్మవారి చూపుల కోసం చూస్తున్నాడు. రాక్షసులు దేనికోసం చూస్తున్నారు? అమృతం కోసం చూస్తున్నారు. మథనం జరుగుతోంది, పర్వతం ఒరిగింది. నారాయణ అన్నారు. వెంటనే నారాయణమూర్తి లక్ష యోజనాల విస్తీర్ణం కలిగిన పెద్ద డిప్పతో కూడుకున్నటువంటి ఒక తాబేలుగా మారాడు. ఆది కూర్మంగా మందర పర్వతం కింద ఉన్నాడు. ఇక ఆది కూర్మం డిప్ప మీద ఉన్న పర్వతం ఎంత పెద్దదైనా ఇక మునగదు, కాపాడాడు. మళ్ళీ మథనం సాగుతోంది. ఒరిగిందట, మునగలే, ఈసారి ఒరిగిందట. నారాయణ అన్నారు. ఎవరికి గోలంతా? ఎవరికి? దేవేంద్రుడికి, దేవతలకే. రాక్షసులకి ఎందుకంటే దేవతలు ఎట్టాగో వాళ్ళ గోల వాళ్ళు పడుతున్నారు, మనకెందుకు, వాళ్ళే చూసుకుంటారు ప్రతిదీ అని ఊరుకుంటున్నారు. దేవతలు నారాయణ అంటారు, రాక్షసులు నారాయణ అంటారండి అనరుగా. వీళ్ళు నారాయణ అనగానే ఆయన వచ్చాడు, చెయ్యి ఇక్కడ పెట్టాడు.
కాళ్ళు నొప్పులు పుడుతున్నాను.
ఆయన చెయ్యి పెట్టాడు, ఒరక్కుండా చూశాడు, మునక్కుండా తానే కూర్మంగా అయ్యాడు. అన్ని రకాలుగా నారాయణమయమైపోయింది క్షీరసాగర మథనం. మథనం జరుగుతోంది. జరిగేటప్పుడు ఒక మాట అన్నారట, ఎట్టుండాలి మేము? పాము చుట్టారు, ఒకటి తల ఇంకోటి తోక, మేము ఎట్టుండాలి అనగానే దేవతలు అడిగారట నారాయణమూర్తిని, మీరు తలవైపు ఉండండి అన్నారట. దేవతలు అన్నారట, స్వామి ఆ రాపిడి గురైనప్పుడు పడగలలో నుంచి కూరల్లోంచి విషం వచ్చి చిమ్మితే మేము చస్తాం, అసలే మేము చాలా సుకుమారులం అన్నట్ట. నా మాట వినండి, ఉండండి అన్నట్ట. ఇదేంటి నారాయణమూర్తిని నమ్ముకుంటే ఇదేనా మనం చేసేదని దేవతలు, సరే ఎందుకైనా మంచిది విష్ణుమూర్తిని నమ్ముకున్నాళ్ళం కదా, ఆయన చెప్పినట్టు వినాలి కదా అని తలవైపు ఉన్నారట. వెంటనే రాక్షసులు, ఏ మేము అంత తక్కువ వాళ్ళమా కాళ్ళు పట్టుకోవడానికి, మేము పట్టుకోం తోకలు అన్నారట. అయితే తల పట్టుకో అన్నట్ట నారాయణమూర్తి. వచ్చి తల వైపు వచ్చారు. అప్పుడు దేవతలు, ఓహో అహంకారంతో ఎట్టాగో రాక్షసులు తోక దగ్గర ఉండనంటారు కదా అని తెలిసే విష్ణుమూర్తి మనం తల వైపు ఉండమన్నారు. ముందే తోక వైపు ఉన్నాం అనుకోండి, ఏం తోక వైపు ఉన్నారు ఏంటి అడ్వాంటేజీ, మేమే అయితే ఉంటామంటారు అని రాక్షసులను దెబ్బ కొట్టడానికి విష్ణుమూర్తి గారు వాళ్ళ కోరిక ప్రకారమే తల వైపు తెచ్చాడు. పడగల వైపు దే రాక్షసులు, తోక వైపు. మీకు ఇంకో విషయం కూడా తెలుసు, దానవీర శూరకర్ణ సినిమా చూశారు. అర్జునుడు వస్తాడు ముందు.
ఈరోజు నేను మంచిగా పడుకొని ఇక్కడ తొందరగా లేచా ఈరోజు.
ముందు ఎవరు వస్తాడు? దుర్యోధనుడే. ఎక్కడ కూర్చుంటాడు? వీడు వీడి కాళ్ళ దగ్గర నేను కూర్చోటమా అని తల వైపు కూర్చున్నాడు.
ఏదో ఫోన్ కనిపించింది అని లేచాను ఈరోజు.
తర్వాత వచ్చిన అర్జునుడు ఏమంటాడు? అమ్మ నాకు మా బావగారు కృష్ణ పరమాత్మ పాదాల దగ్గర స్థానం దొరికింది అంతకంటేనా అని కూర్చున్నాడు.
మీరు.
కళ్ళు తెరవగానే ఎవరు కనపడ్డారు? పాదాల దగ్గర ఆయన. కానీ ఏమన్నా ఏమన్నాడైనా దుర్యోధనుడు కపట నాటక సూత్రధారి, ముందు నేను వస్తే ఆయన చూసా నాటకం ఆడుతున్నాడు అంటే, ముందుగా నువ్వు వచ్చావు బావా, మును ముందుగా అర్జునుడు చూసా అన్నాడు. అంటే కాళ్ళ దగ్గర కూర్చున్న వాళ్ళకి భగవంతుడు అనుగ్రహం ఉంటుంది ఎప్పుడైనా, అంతే కదా. ఆ రకంగా తోక దగ్గర వీళ్ళు దేవతలు ఉన్నారు, తల దగ్గర రాక్షసులు, దేవ తల దగ్గర రాక్షసులు. మథనం జరిగింది. వినండి జాగ్రత్తగా. వెంటనే మథనం జరగగానే వచ్చింది కాలకూట విషం. ఎటువంటిదంటే కాలకూట విషం భయంకరమైనటువంటి కాలకూట విషం క్షణాలలో లోకాలన్నింటినీ కూడా బూడిద చేసి పడేస్తుంది.
బల్ల మీద కూర్చుంటా.
అటువంటి కాలకూట విషం వచ్చింది. చెప్పండి, గొంతులో వెలక్కాయ పడింది ఎవరికి? ఎవరికి గొంతులో వెలక్కాయ పడింది?
కూర్చోపో అక్కడ, ఫోన్ చూసుకో.
దేవతలకు. అంటే ఎవరికి? దేవతల నాయకుడు ఎవరు? ఇంద్రుడు. ఆయనతో పాటు ఇంకొకరు వెలక్కాయ పడింది ఎవరికి?
వెళ్ళమ్మా.
ఎప్పుడు ఆ లక్ష్మీదేవి వస్తుందా పెళ్లి చేసుకుందామని కూర్చున్నాడు ఒడ్డున. ఎవరు? విష్ణుమూర్తి గారు. నా భార్య స్వర్గలక్ష్మి హంసలోకి పైకి రాగానే మరోసారి పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. అంటే ఇద్దరికి. అప్పుడు విష్ణుమూర్తి గారు ఊరుకుంటాడా? నా భార్య లక్ష్మీదేవి పైకి రావాలి, పెళ్లి చేసుకోవాలని తొందరలో ఉన్నాడు కాబట్టి ఓ పని చేయండి, కాలకూట విషం వచ్చింది కదా, దాన్ని ఎవ్వరు ఈ లోకంలో తినలేరు, ఒక్కడే తినగలుగుతాడు మా బావగారు, మా బావగారు పెద్దవాడు కదా, ఆయన దగ్గరికి పోయి అడగండి అన్నారట. ఎవరు బావగారు? ఎవరు? శివుడు. వెళ్ళారు దేవతలంతా వెళ్ళారు. ఆ శివుడిని ఏం చేయాలి? వెళ్ళగానే ఏ శివ అంటే ఊరుకుంటాడా? నీ అంత వాళ్ళు లేరని పొగడాలి ఆ బోళాశంకర్ని. ఏమనాలి? అగ్నిముఖం, చాలా జాగ్రత్త వినండమ్మా. అగ్నిముఖంబు పరాపర పరమాత్మ కాలం భుగతి రత్నగర్భ పదము.
శ్వసనంబునీయోర్పు రసన జలేసుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్రంబు సలిలంబు జఠరంబు జలధులు చదలు శిరము సర్వౌషధులు రోమచయములు శల్యంబులగ్రులు మానసమృతకరుడు ఛందములు ధాతువులు ధర్మ సమితి హృదయము హాస్య పంచకముపనిషదహ్వయంబునైన నీరూపు పరతత్వమై శివాఖ్యమై స్వయం జ్యోతి అయ్యొప్పు నాట్యమగుచూ.
వర్షం పడుతుందా? వర్షం. వర్షం వస్తుంది.